Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని వేద ఇంటర్నేషనల్ పాఠశాల ఆవరణలో సీఎం కప్ క్రీడా పోటీలు రెండవ రోజు కొనసాగాయి. పోటీలలో 6 గ్రామాల నుంచి క్రీడాకారులు పాల్గొన్నారు. కొండపాక వర్సెస్ సిరిసినగండ్ల క్రీడాకారులు హోరాహోరీ పోటీని ప్రదర్శించారు. కార్యక్రమంలో ఎంపీడీఓ వెంకటేశ్వర్లు, విద్యాధికారి శ్రీనివాసరెడ్డి పాల్గొని మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం పల్లెల నుండి ప్రపంచ స్థాయి వరకు క్రీడాకారుల ప్రతిభను గుర్తించడానికి సీఎం కప్ పోటీలు నిర్వహిస్తుందని చెప్పారు. ప్రతి క్రీడాకారుడు తమ ప్రతిభను కనబరిచి ప్రపంచ స్థాయి పోటీలలో పాల్గొనేంతగా ఎదగాలని సూచించారు. క్రీడాకారులకు ఇబ్బందులు కలగకుండా ఏర్పాట్లు చేసిన పీడీలు భాస్కర్ రెడ్డి, ఉప్పలయ్య, రాజ్కుమార్లను అభినందించారు. గెలిచిన క్రీడాకారులకు బహుమతులను అందజేశారు.
రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం ప్రకారం, అట్లాగే సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశం ప్రకారం సీఎం కప్ ఏర్పాట్లు 2024 సంవత్సరం ఏర్పాట్లు మన కొండపాక వేదా స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో సహకరించిన ప్రతి పీడీ గారులకు, మన ఎంఈఓ గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాము. అట్లాగే నిన్న కబడ్డీ ఆడారు, ఈరోజు ఖోఖో, రేపు వాలీబాల్. వాలీబాల్ ఉంటుంది. ఎవరైతే ప్లేయింగ్ చేస్తారో వాళ్ళందరూ ఇక్కడికి అటెండ్ కావాల్సిందే కోరుతున్నాం సార్. ప్రతి ఈ ప్రోగ్రాం అందరూ సక్సెస్ చేసారు, వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాం సార్. Thank you.